ఈ రోజు ఈ వీడియోలో రమ్య మేడం గారు అరకులోని ఒక ట్రైబల్ విలేజ్ లో చదువుకునే పిల్లలు కింద కూర్చుంటున్నారని వాళ్లకు బెంచెస్ సదుపాయాలను కలిగించడానికి గుంటూరు నుంచి అరకుకి రమ్య మేడం గారు బయలుదేరారు. ఈ గ్రామానికి వెళ్ళడానికి రోడ్డు సదుపాయం కూడా సరిగా లేదు. ఆ గ్రామానికి చేరుకోగానే అక్కడ ఉండే వారంతా పెద్దలు ఆప్యాయంగా రమ్య మేడం గారికి స్వాగతం పలికారు. పిల్లల కోసం తెచ్చిన బెంచెస్ అన్ని ఇకపై స్కూల్కి తరలించారు.
బ్యాగులన్నీ తీసుకొచ్చాను.
హ్యాపీనా?
అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది అంటారు కదా.
రమ్య మేడం గారికి నా నమస్కారాలు. ఈరోజు మా పిల్లలైతే చక్కగా బెంచ్ల్లో కూర్చున్నారు. కారణం అయితే రమ్య మేడం గారు. మా పిల్లలైతే నేల మీద వర్షం పూట కూడా రేకులంతే వర్షం పూట కారిపోతాయండి. చాపలు పార్చుకొని కూర్చుండేవాళ్ళు, మొత్తం తడిసిపోతూ. ఈరోజు రమ్య మేడం కారణంగా ఇంత మంచి బెంచులకు మా పిల్లలు కూర్చున్నారంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే మేడం గారు కూడా చాలా చాలా thanks madam. బెంచ్లో కూర్చుంటే ఎంత బాగుండదు.
కూడా అలాగే కూడి వచ్చిన టీచర్స్ అందరికీ వందనాలు. అలాగే రమ్య మేడం గారు ఎంతో దూరం నుంచి మా పిల్లల కోసం ఎంతో కష్టపడి బెంచులు అయితే తెచ్చారండి. చాలా చాలా మేమైతే ఆనందిస్తున్నాము. చాలా thanks madam.
అంటే కింద కూర్చుంటున్నారు అనేది నాకు మెయిన్గా నేను తీసుకుంది. అందుకే మీకు బెంచెస్ ప్రొవైడ్ చేసాం రమ్య చారిటబుల్ ఫౌండేషన్ నుంచి. అంటే నేను ఒక టీచర్గా వర్క్ చేశాను. బంగారం ఉన్నా ఎవరైనా తీసుకెళ్తారు, డబ్బులున్నా తీసుకెళ్తారు, ఏ ఆస్తున్నా తీసుకెళ్తారు. మన దగ్గర నుంచి తీసుకెళ్ళింది ఏందో తెలుసా మీకు? ఒక్క చదువు మాత్రమే. అందుకని చదువుకునే పిల్లలకి మాత్రం చేయాలని నేను అనుకున్నాను. మీకు కానీ సార్స్ కానీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో మీ అందరితో కలిసి నేను కేక్ కట్ చేద్దాం అనుకున్నాను. రండి రండి.
సంవత్సరం శుభాకాంక్షలు. Happy new year.
సదుపాయాన్ని కల్పించినటువంటి మేడం గారికి మేము సన్మానం చేయాలని అనుకుంటున్నాము.
అక్కడుండే ఉపాధ్యాయులు, తరువాత అక్కడుండే గ్రామస్తులందరూ కలిసి రమ్య మేడం గారు చేసిన సహాయానికి కృతజ్ఞతగా వారు సన్మానం చేశారు.